VEMULAWADAలో రోజు రోజుకు పెరిగిపోతున్న వీధి కుక్కల బెడద నుండి పట్టణ ప్రజలకు విముక్తి కలిగించాలని కోరుతూ శనివారం సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యుడు కడారి రాములు మున్సిపల్ కమిషనర్ అన్వేష్ కు వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పట్టణంలో రోజు రోజుకు వీధి కుక్కల సంఖ్య పెరిగిపోతుందని, ఇప్పటికే ఈ కుక్కల దాడిలో ఎంతో మంది గాయపడ్డారని, ఇప్పటికైనా అధికారులు స్పందించి కుక్కల బెడద నివారించాలని కోరారు. అలాగే వర్షాకాలం నేపథ్యంలో అన్ని వార్డుల్లో దోమల నివారణ మందు కొట్టించాలని కోరారు.
రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ మున్సిపాలిటీ కమిషనర్ గారికి లెటర్ ఇవ్వడం జరిగింది. ప్రధానంగా పలు వార్డులలో వీధి కుక్కలు ఎక్కడ చూసినా కూడా ఇలా ప్రజల మీదికి కరుస్తూ ఉన్నాయి. అదేవిధంగా ఎక్కడనైనా కూడా ఏదన్నా ఇలా గొర్రెలు కానీ మేకలు కానీ ఎగురునా కూడా పడతా ఉన్నాయి. గతంలో కూడా మేము గత సంవత్సరం కింద కూడా లెటర్ పెట్టడం జరిగింది. ప్రధానంగా ఆ కుక్కలను అనేది వీధి కుక్కలను వెంటనే తొలగించి ఇవాళ ప్రజలకు ఇబ్బందులు జరగకుండా చూడాలనేది కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఇలా వానలు పడతా ఉన్నాయి, వర్షాకాలం ఉన్నది, సీజనల్ వ్యాధులు ఇలా ప్రజలకు జరుగుతాయని చెప్పడం జరుగుతూ ఉంది. ప్రధానంగా చూస్తే గోరెలలో నీళ్లుంటే పారవేయడం జరుగుతూ ఉంది. కానీ ఊళ్ళో చూస్తే ఎక్కడ చూసినా కూడా ఊరు చుట్టూ ఇలా చెత్త గడ్డి గిట్లా ఉండడం జరిగింది. అది తొలగించి ఇలా ప్రజలకు దోమల మందు పిచికరించి ఇలా అనారోగ్యం పాలు కాకుండా చూడవలసిన బాధ్యత ఉన్నది. కాబట్టి వెంటనే దాని మీద చర్య తీసుకోవాలని చెప్పేసి మున్సిపాలిటీ కమిషనర్ గారిని కోరుతా ఉన్నాం. ప్రధానంగా ఇలా చూస్తే డ్రైనేజీలు కూడా ఊళ్ళే కొన్ని చోట్ల డ్రైనేజీలు సరైన పద్ధతుల్లో లేవని కూడా గతంలో చెప్పడం జరిగింది. అవి కూడా నిర్మించి ఇలా నీళ్లు నిలకడ లేకుండా అదేవిధంగా ప్రజలకు ఆందోళన కలగకుండా చూడాలనేది కూడా ఈ సందర్భంగా సిపిఐ పక్షాన తెలియజేస్తా ఉన్నాం.